ప్రభు పేరట మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, యేసుప్రభు వారు చిన్న బాలుడిగా ఉన్నప్పుడు, ఆయన బాలుడిగా ఉన్నప్పుడు యోసేపు మరియు ఆయన్ని ఐగుప్తుకు తీసుకెళ్తారు. అసలు ఐగుప్తుకి ఆయన ఎందుకు తీసుకువెళ్ళబడ్డారు? అసలు తీసుకువెళ్ళడానికి గల కారణం ఏంటి? ఆ ప్రవచనం, ఆ ఐగుప్తుకు వాళ్ళు తీసుకెళ్తారని ఆ ప్రవచనం ముందుగానే ఉంది. ఆ ప్రవచనం ఎక్కడుంది, అలాగే ఆ ప్రవచనం నెరవేర్పు ఎప్పుడు జరిగిందో మనం తెలుసుకుందాము. అసలు ఆ ఐగుప్తుకి ఆయన ఎందుకు తీసుకువెళ్ళబడ్డారు చిన్న బాలుడిగా ఉన్నప్పుడు? అయితే హోషియా గ్రంథము 11వ అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచితిని. ఇక్కడ ఇశ్రాయేలు బాలుడై ఉండగా, ఇశ్రాయేలు అంటే ఇశ్రాయేలు జనాంగం, దేవుణ్ణి ప్రేమించేవారు, ఆరాధించేవారు. అలాంటి జనాన్ని అయితే వాళ్ళ ఎడల ప్రేమ కలిగి నా కుమారుని, తండ్రి అని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నారు, నా కుమారుణ్ణి ఐగుప్తులో నుండి నేను పిలిచితిని అని ఐగుప్తులో నుండి ఆయన పిలిచారు. దేవుణ్ణి ఐగుప్తుకి వెళ్ళమని ఆయన సెలవిచ్చారు. అయితే ఈ వాగ్దాన నెరవేర్పు ఎక్కడ జరిగింది? మత్తయి సువార్తలో ఈ వాగ్దాన నెరవేర్పు మనం చూడగలుగుతాము. మత్తయి సువార్త 2వ అధ్యాయము 14 వచనం 15వ వచనం. అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తుకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణం వరకు అక్కడ నుండెను. చూసారంటే ఇక్కడ క్లారిటీగా మనకు కనిపిస్తూ ఉంది. ఐగుప్తుకు వెళ్ళి లేచి రాత్రివేళ శిశువును తోడుకొని ఐగుప్తుకు వెళ్ళి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేరినట్లు అక్కడ యోసేపు మరియ ద్వారా వాళ్ళు దేవుని ద్వారా ప్రేరేపణ పొంది వాళ్ళు లేచి యేసుప్రభు వారిని ఐగుప్తుకి వాళ్ళు తీసుకెళ్లారు. అసలు ఐగుప్తుకి వాళ్ళు తీసుకెళ్ళడానికి గల కారణం ఏంటంటే, యేసుప్రభు వారు జన్మించినప్పుడు అప్పుడు రాజైన హేరోదు దినముల యందు యేసుప్రభు వారు మరియ ద్వారా ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆ లోకానికి వచ్చినప్పుడు ఆయన్ని యూదుల రాజుగా ఆయన పిలువబడ్డారు. అయితే అందరూ యూదులు రాజు జన్మించాడని జ్ఞానులు ఒక నక్షత్రం చూసి హేరోదు రాజు దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని తెలియజేస్తారు. అప్పుడు హేరోదు రాజు ఏం చేస్తాడంటే, మీరు వెళ్ళి ఆ బాలుడు ఎక్కడ జన్మించాడు, యూదుల రాజు ఎక్కడ జన్మించాడో వెళ్ళి మీరు వర్తమానం తీసుకురండి, నేను కూడా వచ్చి పూజిస్తాను అని హేరోదు రాజు ఆ జ్ఞానులకు తెలియజేస్తాడు. ఆ ముగ్గురు జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూసి అత్యానంద భరితులై దాన్ని వెంబడిస్తూ, ఆ నక్షత్రాన్ని వెంబడిస్తూ యేసు ప్రభు గారు ఎక్కడైతే జన్మించారో ఆయన బెత్లెహేంలో జన్మించారు. ఆ బెత్లెహేం అనే గ్రామంకి వాళ్ళు వెళతారు. బంగారం, సాంబ్రాణి, బోళం కానుకలు తీసుకొని వాళ్ళు వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన్నే కానుకలు సమర్పించి ఆరాధిస్తారు. ఆరాధించిన తర్వాత తిరిగి మళ్ళీ ప్రయాణమై వస్తూ ఉండగా వాళ్ళు దేవుని దూత ద్వారా ప్రేరేపణ పొంది వాళ్ళు హేరోదు దగ్గరికి మళ్ళీ తిరిగి వెళ్లకుండా వాళ్ళు వేరొక మార్గాన వెళ్ళిపోతారు. హేరోదు యేసుప్రభు వారిని, యూదులు రాజైన యేసుప్రభు వారిని చంపాలని హేరోదు ఆలోచన చేస్తాడు. అట్టి ఆలోచన కొట్టివేయబడటానికి ఆ జ్ఞానులు దూత ద్వారా అదే స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై, వాళ్ళు స్వప్నమందు దేవుని చేత, సారీ అండి, దూత ద్వారా కాదు, స్వప్నమందు దేవుని చేత వాళ్ళు బోధించబడి ఆ జ్ఞానులు హేరోదు దగ్గరకు రాకుండా అటునుంచి అటే వాళ్ళు వెళ్ళిపోతారు. హేరోదు యూదులను రాజును యేసుప్రభు వారిని చంపాలని ఆలోచన చేస్తారు. అప్పుడు ఏం చేస్తారంటే యోసేపుకు తండ్రి అయిన ప్రభు దూత స్వప్నమందు యోసేపుకు ప్రత్యక్షమయ్యి, హేరోదు శిశువును చంపాలని అనుకుంటున్నాడు, నువ్వు శిశువును అలాగే మరియను వెంటబెట్టుకుని ఐగుప్తుకు వెళ్ళని ఆ దూత స్వప్నమందు యోసేపుకు తెలియజేస్తుంది. ఆ ప్రకారము ఆ కారణం చేత యోసేపు మరియా శిశువును వెంటబెట్టుకుని ఐగుప్తుకు వెళ్తారు. చూసారండి, ప్రవచనం ఎక్కడుంది? హోషేయ గ్రంథము 11వ అధ్యాయం 1వ వచనంలో ఉంది. ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తులో నుండి పిలిచితిని అనే వాగ్దానం అనే ప్రవచనం ద్వారా దేవుడు అక్కడ మాట్లాడాడు. అదే ప్రవచనం మత్తయి సువార్తలో అది నెరవేరింది. అక్కడ హేరోదు రాజు చంపాలని అనుకుంటున్నప్పుడు అప్పుడు దేవుడు వాళ్ళకి పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపణ పొంది వాళ్ళ ద్వారా వారికి మాట్లాడి వారు శిశువుని తీసుకొని ఐగుప్తు వెళ్ళడానికి ప్రయాణమయ్యారు. వారు అక్కడ దేవుని ద్వారా బోధించబడ్డారు. ఈ ప్రవచనం ఇక్కడ నెరవేరబడింది మత్తయి సువార్తలో. ఈ చిన్న వాక్యం దేవుడి మీ హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.